నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పురుషులలో వీర్యము చిక్కగా, ఆరోగ్యకరంగా, ఉత్సాహంగా ఉండే వీర్యకణాలు ఉత్పత్తి అవ్వాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి? నియమాలకు యాభై మిల్లీగ్రాముల ట్యాబ్లెట్, ఇది సన్ ఫార్మా అనే కంపెనీ తయారు చేస్తుంది. దీని ఉదయం టిఫిన్ చేసిన తర్వాత ఒక ట్యాబ్లెట్ క్రమము తప్పకుండా వరుసగా మూడు నెలలు వాడితే ఇక పొగాకు ఉత్పత్తుల మీద పూర్తిగా వ్యామోహం పోతుంది, మీ వీర్యం యొక్క నాణ్యత పెరుగుతుంది. అలాగే కళ్ళు, సారా, బీరు, బ్రాంది, విస్కీ ఇవి తాగే వాళ్ళకు కూడా వీర్యము సరిగా ఉండదు, నాణ్యత ఉండదు. కనుక ఈ మద్యాన్ని పూర్తిగా మానేయాలి. ఒక పెగ్గు రెండు పెగ్గులు కూడా వద్దు. ధూమపానము మద్యపానము మానితే వీర్యం యొక్క నాణ్యత పెరుగుతుంది. ఇవే కాకుండా మనం వాడే వస్త్రాలు, అండర్వేరు, డ్రాయరు కాటన్ మాత్రమే వాడండి. సిల్కుది ఎట్టి పరిస్థితిలో వాడద్దు. టైట్గా ఉండే ప్యాంట్లు వాడద్దు. జీన్ ప్యాంట్స్ అసలే వద్దు. జీన్ ప్యాంట్స్ వాడే వారికి వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది. ఇక తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, సాధారణంగా వీర్యము ఒక ఎంఎల్ వీర్యంలో ఒక కోటి యాభై లక్షల వీర్యకణాలు ఉండాలి. వీర్యకణాల సంఖ్య తక్కువ ఉంటే పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గుతాయి. వీర్యము నాణ్యత చిక్కదనం పెంచటానికి వాడవలసినవి పదిహేను రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఒకటి వెల్లుల్లి. వెల్లుల్లి ఉదయాన్నే టిఫిన్ చేసే సమయంలో రెండో మూడో వెల్లుల్లి రెబ్బలు తినచ్చు. లేదు వెల్లుల్లి వేసిన కూరలు, వెల్లుల్లి వేసిన రోటి పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు తినచ్చు. వెల్లుల్లి వృషణాలకు రక్త సరఫరా పెంచే గుణం ఉంటుంది. వెల్లుల్లిలో విటమిన్ బి సిక్స్ ఉంటుంది. రెండు దానిమ్మ. దానిమ్మ గింజలు, దానిమ్మ రసం కంటే కూడా దానిమ్మ గింజలు తినండి. అవి వీర్యకణాల యొక్క చలనాన్ని పెంచుతాయి. మూడు పుచ్చకాయ. పుచ్చకాయ కండ తినటమే కాకుండా పుచ్చకాయ గింజలు కూడా ఆ మార్కెట్లో ఉంటాయి. పుచ్చకాయ కండ కంటే పుచ్చకాయ గింజలకి వీర్య ఉత్పత్తిని పెంచే గుణం ఉంది. ఈ పుచ్చకాయ గింజలను ఒక చారెడు గింజలు రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే పుచ్చకాయ గింజలు తినటం వల్ల వీర్య ఉత్పత్తి పెరుగుతుంది. ఇక నాలుగు, విటమిన్ సి కలిగిన పండ్లు. విటమిన్ సి కేవలము నారింజ, నిమ్మ, బత్తాయి, పంపర పనస వీటిలోనే కాకుండా జామ, బొప్పాయి లాంటి వాటిల్లో కూడా ఉంటుంది. ఈ విటమిన్ సి ప్రభావం వల్ల వీర్యం ఉత్పత్తి పెరుగుతుంది. ఇక ఐదు, పాలకూర. ప్రత్యేకంగా పాలకూరలో ఇనుము, ఫోలిక్ యాసిడ్ అదనంగా ఉండి సూక్ష్మ పోషకాల ప్రభావం వల్ల వీర్యకణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఆరు, అరటిపండు. మన పెద్దలు రాత్రిపూట భోజనం సమయంలో ఒక అరటిపండు తినమంటారు, బాగా పండిన అరటిపండు. ఇంకా కొంతమంది ఇప్పటికి కూడా మన పూర్వీకులు నేర్పించిన అలవాటు మజ్జిగతోనూ పెరుగుతోనూ అరటిపండు కలుపుకుని తినేస్తారు, పెరుగన్నంలో కలిపేసుకుంటారు. ఈ అరటిపండు ఎందుకు తినమన్నారంటే మన పూర్వీకులు పెద్దలు, ఒకటి ఉదయాన్నే సుఖ విరోచనం అవుతుంది, దాంట్లో పొటాషియం ఉంటుంది. ఆ పొటాషియం ఉండటం వల్ల ఎవరికైనా బీపీ ఉంటే బీపీ నియంత్రణలోకి వస్తుంది. అరటి పండుకి వీర్యకణాల ఉత్పత్తి పెంచే గుణం ఉంది, వీర్యము చిక్కగా వస్తుంది. అరటి పండులో రకరకాలు ఉన్నాయి. అది కర్పూరమా, చక్కెరకేళినా, అమృతపాణినా, ఏ రకమైన అరటిపండు అయినా మంచిది. ఇక ఏడు, గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజలను నానబెట్టి ఒక చారెడు గింజలు రోజుకు తింటే గుమ్మడి గింజలు దాంట్లో జింకు సమృద్ధిగా ఉంటుంది. జింకు ప్రభావం వల్ల వీర్యకణాల నాణ్యత పెరుగుతుంది. ఎనిమిది, టమోటా. టమోటా పచ్చడి, కూర, చారు, సాంబారు కంటే కూడా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పచ్చి టమోటా, కీరా దోసకాయ, ఉల్లిపాయ, క్యారెట్ ఈ నాలుగు కట్ చేసుకుని దాని మీద కొంచెం నిమ్మరసము, మిరియాల పొడి జల్లుకుని తినటం, తద్వారా వీర్యకణాల వృద్ధి పెరుగుతుంది. ఇంకా తొమ్మిది, అంజీర్. అంజీర్ పండు దొరికితే అంజీర్ తినండి, లేదా ఎండిపోయిన అంజీరు మార్కెట్లో దొరికితే అంజీరు వల్ల కూడా వీర్యకణాల ఉత్పత్తి పెరుగుతుంది. పది, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు. ఈ మార్కెట్లో ప్యాకెట్లు అమ్ముతారు, దాన్ని కూడా ఒక చారెడు గింజలు నానబెట్టి తింటే వీర్యము చిక్కబడుతుంది. పదకొండు, మిర్చి. మిర్చి అంటే బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చి అది సాలడ్ రూపాన్ని తినచ్చు, లేదు కూర చేసుకోవచ్చు. ఏ విధంగా తిన్నా బెంగుళూరు మిర్చిలో వీర్యాన్ని ఆ మోతాదును పెంచే గుణం ఉంది. ఇక పన్నెండు, పాలు, పాల ఉత్పత్తులు. పాలు, పెరుగు, మజ్జిగ పన్నీరు, పాల నుంచి చేసిన పన్నీరు కూడా వీర్యం యొక్క నాణ్యతని పెంచుతుంది. ఇక పదమూడు వాల్నట్స్. ఈ వాల్నట్స్ అనే డ్రై ఫ్రూట్స్ ఒక నాలుగో ఆరో నానబెట్టి రాత్రి అంతా నానబెట్టి ఉదయాన్నే తినటం వల్ల వీర్య వృద్ధి జరుగుతుంది. పద్నాలుగు డార్క్ చాక్లెట్స్ అని ఉంటాయి. ఈ డార్క్ చాక్లెట్స్ తింటే వీర్యము చాలా బాగా వృద్ధి చెందుతుంది. ఇక పదిహేను కోడిగుడ్లు. కోడిగుడ్డు తింటే బరువు పెరుగుతామనే అపోహ ఉంది. బరువు పెరగరు. కోడిగుడ్డు తింటే కోడిగుడ్లో తెల్ల సొన పచ్చ సొన కూడా తినాలి. పచ్చ సొన తింటేనే వీర్యం వృద్ధి చెందుతుంది, తెల్ల సొనతో లాభం లేదు. పచ్చ సొన తింటే బరువు పెరగరు. పచ్చ సొన తినటం వల్ల రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol, triglyceride కూడా పెరగదు. అపోహలకు పోవద్దు. కోడిగుడ్డు తెల్ల సొన పచ్చ సొనతో కలిపి ఉడకబెట్టో ఆమ్లెట్టో ఏ రకంగా తీసుకున్నా గుడ్డు వల్ల కూడా వీర్యము వృద్ధి జరుగుతుంది. ఈ విధమైన నియమాలు పాటిస్తూ ఆహార నియమాలు, ధూమపానము, మద్యపానము దాన్ని దూరం చేసి మీకు ఇప్పటి వరకు పిల్లలు లేకపోతే ఈ నియమాలు పాటిస్తే త్వరలోనే పండంటి బిడ్డ మీకు జన్మిస్తాడు.